చేసే ప్రార్థన వినక, లేకపోతే ఇంకేదన్నా ఉందా? కాదు. ఆయన ఎంబడిస్తున్నారు 12 మంది శిష్యులు. దేవుడు ఎవరి కోసమైనా వచ్చాడంటే ప్రతి మనిషి అయి పుట్టిన మనందరి కోసము వచ్చాడు. ఆయనకి ఒక మతం భేదం లేదు, ఒక కుల భేదం లేదు, ఒక జాతి భేదం లేదు, ఒక రంగు భేదము లేదు ఆయనకి. నువ్వు ఎత్తుగా ఉండావా, లావుగా ఉండావా, కలర్గా ఉండావా అని చూసే దేవుడు కదన్నమాట. ఆయన హృదయ అంతరంగాల్ని ఎరిగి ఉండే దేవుడు ఆయన. హల్లెలూయా. అలాంటి దేవుడు మన దేవుడు. నేను israel ప్రజల కొరకే వచ్చాను కానీ ఇంకెవరు యొద్దకు నేను రాలేదంటే israel ప్రజలు మాత్రమే ఆయన పిల్లలా? ఇంకెవరు ఆయన పిల్లలు కాదా? ప్రతి ఒక్కరు కూడా ఆయన పిల్లలమే. మతం కాదంటున్నాడు, జాతి కాదంటున్నాడు, రంగు కాదంటున్నాడు. అంటే ఏంటి? అందరూ కూడా ఆయన పిల్లలు అని అర్థమే కదా. అయితే ఈ 12 మంది శిష్యులు ఆయన కేకలేస్తూ వెంబడిస్తూ చూస్తా వీళ్ళు ఏమంటున్నారంటే, ఆమెకి ఏ సహాయం దేవుడు చేయనంటున్నాడుగా, ఇవెందుకు వెంబడిస్తుంది, ఇవెందుకు కేకలేస్తుంది, ఇవని పంపించేస్తే పోద్దు కదా అని వాళ్ళు పంపించేసేట్టుగా వెళ్ళిపోమ్మా అని చెప్పేవారిగా ఉన్నారు. ఆయన అంట చూసి ఉన్నారు. అనారోగ్యంగా ఉన్నవారికి స్వస్థతనిచ్చాడా లేదా? మాట రాని వారికి మాట అనుగ్రహించాడా లేదా? పచ్చివాయము కలిగిన ఆయనని నడకిచ్చాడా లేదా? దెయ్యం పట్టి బాధపడుతున్న ఆయన్ని దెయ్యాల నుంచి విడిపించాడా లేదా? ఇవన్నీ అద్భుతమైన కార్యాలు చూసి కూడా వాళ్ళు ఆమెను పంపేసేవారుగా ఉన్నారు. అయితే ఇంకా ఆమెని పరీక్షిస్తూ ఉన్నాడు. ఈ శిష్యులకు బుద్ధి రావాలి, వీళ్ళకి తెలియాలి, ఈయన అందరినీ ప్రేమించే దేవుడేనే, ఈమె మాత్రమే ఈమె పక్షముగా ఎందుకు అలా దేవుడు మాట్లాడుతున్నారని ఇంకా గ్రహించుకుంటారేమో, ఇంకా వాళ్ళు తెలుసుకుంటారేమో అని పరీక్షిస్తున్నాడు.